ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం. ఇది తరచూ వినిపించే మాట. నేరాల నియంత్రణకు, నిందితులను పట్టుకునేందుకు, కోర్టులో సాక్ష్యాలకు కూడా ఆ ఫుటేజ్ తోడ్పడుతోంది. హైదరాబాద్ వంటి నగరాల్లో సీసీటీవీలు ఎంతో కీలకం. ప్రజలకు భద్రత కల్పించడంలో పోలీసు వ్యవస్థ ఎంత ప్రాధాన్యమైందో అటువంటి వ్యవస్థకు సహకరించడంలో వాటి పాత్ర అంతే. అలాంటి సీసీ పరికరాల్లో సాంకేతిక లోపం వస్తే, నెలల తరబడి అవి పనిచేయకుండా పోతే కీలకమైన కేసులు ఛేదించడంలో ఇదో సవాలుగా మారిపోతుంది. అందుకే ఇకపై ఇలాంటి సమస్య రాకుండా హైదరాబాద్ పోలీసులు సరికొత్త వ్యవస్థ తీసుకువచ్చారు. మరి ఈ వ్యవస్థ ఏంటి, ఎలా పనిచేస్తోంది, ఈ వివరాలు తెలుసుకుందాం.
హైదరాబాద్ నగర పోలీసులు ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చారు. అదే advanced city surveillance grid management protocol. So దీని ద్వారా కొన్ని టీమ్స్ని హైదరాబాద్లో ఉన్నటువంటి 7 జోన్లలో ఒక్కొక్క టీంని ఏర్పాటు చేసి వాళ్ళకి వాహనాలు, క్రేన్లు ఇచ్చి చెడిపోయిన సీసీ కెమెరాలను వెంటనే బాగు చేయడం ద్వారా బెస్ట్ పోలీసింగ్గా హైదరాబాద్ నిలిచేందుకు సీసీటీవీ సర్వేలెన్స్ వెంటనే లైవ్ స్ట్రీమింగ్ ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్కు లోకల్ పోలీస్ స్టేషన్ చేరేందుకు ఇది ఉపయోగపడుతుంది. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది, అధికారులు దీనికోసం ఈ వ్యవస్థ కోసం ఎంతగా కృషి చేశారు, ఇందులో ఎలాంటి డిపార్ట్మెంట్స్ని ఏర్పాటు చేశారో ఇప్పుడు మనం చూద్దాం.
హైదరాబాద్లోని రాయదుర్గంలో సీసీటీవీ టెక్నీషియన్పై నలుగురు దాడి చేశారు. వాళ్లల్లో ఇద్దరు మైనర్లు కూడా ఉన్నారు. మొబైల్ దొంగతనం కోసం వచ్చి దాడి చేయడం వల్ల బాధితుడు గాయాల పాలయ్యాడు. ఆ నిందితులను పట్టుకునేందుకు పోలీసులు సీసీ ఫుటేజ్ను పరిశీలించారు. వాళ్లు ఎక్కడెక్కడ తిరిగారో గమనించారు. ఆ ఫుటేజ్ ఆధారంగానే కనిపెట్టి అరెస్టు చేశారు. అంతకుముందు హైదరాబాద్లోనే ఆగస్టులో ఓ బాలిక హత్య కేసులో కూడా మిస్టరీని ఛేదించే విధంగా చేసింది సీసీ ఫుటేజ్. అది కూడా కేవలం 12 సెకండ్ల ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టి నిందితుడిని పట్టుకున్నారు. కూకట్పల్లిలో ఓ మహిళ హత్య కేసు కూడా పోలీసులకు సవాలు విసిరింది. ఆ సమయంలో విచారణలో కీలకంగా మారింది సీసీటీవీ ఫుటేజ్. ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగానే ఆమె ఇంట్లో పనిచేసే వ్యక్తులే హత్య చేసినట్టు కేసును ఓ కొలిక్కి తీసుకురాగలిగారు. ఇలా సీసీ ఫుటేజ్ ద్వారా మిస్టరీలను ఛేదించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకున్నవి కొన్ని ఉదాహరణలు మాత్రమే.
నేర విచారణలో సీసీ కెమెరాలు పోషిస్తున్న కీలక పాత్రతో పోలీస్ శాఖ కూడా వీటిపై దృష్టి సారించింది. పెద్ద ఎత్తున నిఘా నేత్రాలు ఏర్పాటు చేయించడమే కాక ప్రజల్లోనూ అవగాహన కల్పిస్తోంది. ప్రతి ఇంటికి సీసీ కెమెరా ఉండడం మంచిదని నేను సైతం అనే ప్రత్యేక క్యాంపెయిన్ కూడా చేస్తున్నారు. పోలీస్, ప్రైవేట్ అన్నీ కలుపుకుని హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సుమారుగా 5 లక్షల సీసీ కెమెరాలున్నాయని అంచనా. లెక్కలు సరే, కానీ క్షేత్రస్థాయిలో సరైన విధంగా ఎన్ని సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి? నేర విశ్లేషణలో పోలీసులకు ఏ మేర ఇవి సహకరిస్తున్నాయి? ఇలా చూసినప్పుడు మాత్రం కొంత అసంతృప్తి కలగక మానదు. ఎందుకంటే చాలా చోట్ల సీసీ కెమెరాలు నిరుపయోగంగా ఉంటున్నాయి. అందుకు కారణం సరైన విధంగా వాటి నిర్వహణ చేయకపోవడం. ఫలితంగా ఆ కెమెరాలు పనిచేయకుండా పోతున్నాయి. అదే సమయంలో ఆ ప్రాంతంలో ఏదైనా పెద్ద నేరం జరిగితే విశ్లేషించడం కష్టమవుతుంది. ఈ సమస్య తీర్చేందుకు హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక వ్యవస్థ అందుబాటులోకి తీసుకొచ్చారు. అదే ఐస్, అంటే empowering your everyday safety. CC కెమెరాల వ్యవస్థ ఏర్పాటుకు మొదటి నుంచి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారు హైదరాబాద్ పోలీసులు. నిఘా నేత్రాలపై ఆధారపడి రాష్ట్రంలో పోలీసులు ఎన్నో కేసులను ఛేదించారు. నేను సైతం కార్యక్రమం కింద కాలనీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటయ్యాయి. పోలీస్ స్టేషన్లలో ఉండే కంట్రోల్ రూముకు సీసీ కెమెరాలను అనుసంధానం చేశారు. పోలీస్ అధికారులు నిత్యం వాటిని పర్యవేక్షిస్తూ ఉంటారు. నిఘా నేత్రాల ఏర్పాటుకు సాయం చేసిన వారిని సత్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 10 లక్షలకు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే కొన్ని నెలలుగా సీసీ కెమెరాల నిర్వహణపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. వీటి మరమ్మతులకు అధికంగా ఖర్చవుతోంది. కీలకమైన సీసీ కెమెరాలు నిర్వహణ లేక తరచూ మొరాయిస్తున్నాయి. వాటిని ఏర్పాటు చేసిన సంస్థలు మరమ్మతుల్లో జాప్యం చేయడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యకు పరిష్కారంగానే Hyderabad police commissioner Sajjanar ICE వ్యవస్థను ప్రారంభించింది. ఇక ఈ వ్యవస్థ ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. Advanced city surveillance grid management protocol ASSGP పేరుతో శాశ్వత వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. సీసీ కెమెరాల నిర్వహణలో మార్కెట్లో అందుబాటులో ఉన్న సాంకేతికతను వినియోగించుకుంటూ మరమ్మతులు చేపట్టడమే ఈ వ్యవస్థ ఉద్దేశం. ఇక సీసీ కెమెరాలకు సంబంధించిన విడిభాగాలను సరఫరా చేయడం కూడా ఈ వ్యవస్థలో భాగమే. వీటితో పాటు కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద కొత్త కెమెరాల ఏర్పాటుపైనా ఈ వ్యవస్థ దృష్టి సారించనుంది.
ఇకపై ఓ ప్రాంతంలో సీసీ కెమెరా రిపేర్కి వస్తే రోజుల తరబడి వేచి చూడాల్సిన పని లేకుండా ఈ సిస్టమ్ ద్వారానే పని వేగంగా పూర్తవుతుంది.
మనము రకరకాల ఏజెన్సీ నుంచి మనము ఈ ఒక సీసీటీవీని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. రకరకాల ఓఎమ్స్తో కూడా మనము తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరిని కూడా ఒక్క దగ్గర తీసుకొచ్చి మనము రిపేర్స్ కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, మన ఇన్నోవేషన్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ ఒక సర్వేలెన్స్ అసెట్ మేనేజ్మెంట్ టీమే చూసుకుంటుంది. అందుకు మీరు చూసుంటారు, ఆల్మోస్ట్ 7 టీమ్స్ మనము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ కూడా బాగా ఫోకస్డ్గా అప్రోచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు మనకు ఇన్నోస్ కూడా మనం కూడా కొన్ని స్టార్టప్ కంపెనీస్తోని, కొన్ని పెద్ద కంపెనీస్తోని అక్కడ ఏమేమి జరుగుతుంది ఇన్నోవేషన్స్, వేరే దగ్గర కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇన్నోవేషన్ జరుగుతుంది కూడా స్టడీ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము మన ఓన్ టీము పెట్టడంతో మనకు కూడా కాస్ట్ పైన మనము కంట్రోల్ చేయవచ్చు.
ఈ ఏఎస్ఎస్జీపీ వ్యవస్థలో empowering your everyday safety ICE ఎంతో ముఖ్యమైనది. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పోలీసుల ఆధ్వర్యంలో 16,000కు పైగా కెమెరాలు ఉన్నాయి. వాటిల్లో ఏదైనా ప్రాంతంలో సీసీ కెమెరా చెడిపోతే ఏర్పాటు చేసిన సంస్థ వచ్చే వరకు ఎదురు చూడకుండా ఐస్ బృందం మరమ్మతు చేస్తుంది. సమస్య పెద్దదైనా పరిష్కరించేలా సాంకేతికంగా శిక్షణ పొందిన 14 మందిని ఇందుకోసం నియమించారు. జోనుకు 2 బృందాలు చొప్పున ఉంటాయి. ఈ బృందాలకు 14 వాహనాలు, మరమ్మతులకు అవసరమైన కిట్లు ఇచ్చారు. భవిష్యత్తులో డ్రోన్లు, బాడీ వోర్న్ కెమెరాలు పర్యవేక్షించేలా ఏర్పాటు చేశారు.
గతంలో సీసీటీవీ కెమెరా మానిటరింగ్ కానీ తర్వాత రిపేరింగ్ కానీ ఎట్లా ఉండేదంటే ఈ వెండర్స్ ద్వారా జరిగేది. దానివల్ల మనకు కాస్ట్ ఎఫెక్టివ్, తర్వాత మనకు అనుకున్న టైంలో రిపేర్ అవ్వట్లేదనే ఉద్దేశంతో మా సిపి గారి ఇనిషియేషన్తో ఈ టెక్నీషియన్స్ని మనం అవుట్సోర్సింగ్ కింద రిక్రూట్ చేసుకున్నాం. 14 మెంబర్స్ని. వాళ్ళకి అవసరమైనటువంటి రిపేరింగ్ టూల్ కిట్స్ 7 టీమ్స్గా డివైడ్ చేసి 7 టూల్ కిట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత సీసీటీవీ కెమెరాస్కి రిపేర్కి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా ఇన్ హౌస్ మెయింటెనెన్స్లో మనమే ప్రొక్యూర్ చేసుకొని త్రూ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మనం ప్రొక్యూర్ చేసుకొని ఎక్కడైతే మనకు ప్రియారిటీ బేస్గా కెమెరాస్ రిపేర్ అవసరం ఉంటుందో వాటిని ఇమీడియట్గా రెక్టిఫై చేసి ఆన్లోకి తీసుకురావడానికి దీనిలో ప్రధాన ఉద్దేశం.
ఈ వ్యవస్థలో మొత్తం 7 కీలక విభాగాలున్నాయి. వీటిలో ముందుగా చెప్పుకోవాల్సింది కెమెరా సపోర్ట్ కాల్ సెంటర్. క్షేత్రస్థాయిలో ఉండే పోలీసులు, బ్లూ కోల్ట్స్, పెట్రోలింగ్ సిబ్బంది ఎక్కడైనా సీసీ కెమెరా పనిచేయకపోతే ఈ సెంటర్కి ఫిర్యాదు చేయొచ్చు. దీన్ని డయల్ 100 తరహాలో పనిచేసేలా రూపొందించారు. సీసీ కెమెరా పనిచేయనప్పుడు ఫిర్యాదు వస్తే ఆయా ప్రాంతాలకు సంబంధించి క్షేత్రస్థాయి బృందం మరమ్మతులు చేస్తుంది. సమస్య పరిష్కారమయ్యేంత వరకు సహకారం అందిస్తుంది. ఎవరైనా సీసీ కెమెరా విరాళంగా ఇవ్వాలనుకున్నా ఈ సెంటర్ని సంప్రదించవచ్చు. ఇక టెక్నాలజీ డ్యూ విజిలెన్స్ బృందం సీసీ కెమెరాల కొనుగోలు, ఏర్పాటు, నిర్వహణకు ఎలాంటి ప్రమాణాలు పాటించాలి అనేది నిర్ధారిస్తుంది. ఇన్నోవేషన్ హబ్లు, టెక్ సంస్థలతో కలిసి కొత్త పరిష్కారాలు కనుక్కోవడం ఈ బృందం విధి.
యూజువల్లీ ఇప్పుడు మొత్తం ఐపీ కెమెరాస్ ఉన్నాయి. నెట్వర్క్ ద్వారా కేబుల్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ ఐపీ అడ్రస్ ద్వారా కనెక్ట్ అయ్యి ఉంటుంది మన ఇక్కడ.
ఏమైనా ఇష్యూ ఉంటే టెక్నికల్ టీమ్ చెక్ చేసి ఎక్కడ ఇష్యూ ఉందో దాన్ని రెక్టిఫై చేసి సార్ట్అవుట్ చేసేసి కంప్లైంట్ క్లోజ్ చేస్తారు అనమాట. ఇప్పుడు టీం అనేది రెడీ అయింది. ఇప్పుడు ఎక్కడ నుంచి కంప్లైంట్ అసైన్ చేస్తారు పిఎస్ నుంచి, అక్కడ అసైన్ చేసినారు కాబట్టి అక్కడ వెళ్ళి నెక్స్ట్ డేని కంప్లైంట్ని వెరిఫై, అంటే వన్ డేలో 2 డేలో మ్యాక్స్ ఎంత అవుతుందో క్లోజ్ చేసి దానికి క్లియర్ చేస్తారు, ఎవ్రీథింగ్ యాక్టివేట్ ఇట్లా.
మాకు మా సిస్టమ్ అడ్మిన్ ఉంటారు, మా ఎంబడి ఒక పీసీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాకు ఎంబడి కాల్ చేసి ఇక్కడ కెమెరా వర్క్ చేస్తలేదు రండి అనగానే మేము వెళ్ళిపోతాం. మాకు ఇచ్చిన కిట్లో స్ప్లాషింగ్ మిషన్ ఉంటుంది, టూల్స్ ఉంటాయి, కట్టర్స్ ఉంటాయి.
వీటితో పాటు స్టోర్ టీం మరమ్మతులకు అవసరమైన పరికరాలు కొనుగోలు చేసి నిల్వ చేస్తుంది. నెలవారీగా మెయింటెనెన్స్ బాధ్యతలు చూస్తుంది. ఇక రిపేర్ సెంటర్లో సీసీ కెమెరాలు, విడిభాగాలు ఉంటాయి. టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఏమైనా ఉంటే బాగు చేస్తారు. సీసీ కెమెరాల సంస్థల సర్వీస్ సెంటర్లతో అనుసంధానమై పనిచేస్తారు. నగర పరిధిలో రోజూ ఎన్ని సీసీ కెమెరాలు ఎలా పనిచేస్తున్నాయో డేటా అనలిటిక్స్ విశ్లేషిస్తుంది. సీసీ కెమెరాల ద్వారా నమోదైన దృశ్యాలను రికార్డు చేసి నేర నియంత్రణకు ఎలా ఉపయోగించవచ్చో సూచనలు చేస్తుంది. ఈ వ్యవస్థలో భాగంగా బృందాలకు 10 బైక్స్, 4 పాట్రోల్ కార్లు, ఒక క్రేన్ అందించారు. ఇలా మొత్తం మీద సీసీ కెమెరా వ్యవస్థకు మరింత బలం చేకూర్చేలా హైదరాబాద్ పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు.
CCTV కెమెరా పనిచేయనటువంటి సమాచారాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి వెంటనే అర్ధగంట లోపే దాన్ని రిపేర్ చేసి వెంటనే దాన్ని అందుబాటులోకి తెస్తామని పనిచేయబోతున్నటువంటి టీమ్స్ చెప్తున్నాయి. సో భవిష్యత్తులో వీటిని పనితీరుని బట్టి మరికొన్ని టీమ్స్ని కూడా జోన్లకి ఏర్పాటు చేస్తామని సిపి సజ్జనార్ కూడా తెలిపారు. ఇక్కడ మేము దాస్తో నాగార్జున, ETV news, Hyderabad.